మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి రిమాండ్ నేటితో ముగియటంతో కోర్టు కాకానికి మరొక 14 రోజులు రిమాండ్ పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే క్రమంలో కాకాని బెయిల్ పిటిషన్ ఈ రోజు న్యాయస్థానం ముందుకు రాగా వాదోపవాదాలు విన్న న్యాయస్థానం బెయిల్ పిటిషన్పై తీర్పు ఈ నెల 11వ తేదీకి వాయిదా వేసింది. కాకాని గోవర్ధన్ రెడ్డి కృష్ణపట్నం సమీపంలో అక్రమంగా ప్రైవేట్ చెక్పోస్టు ఏర్పాటు చేసి కంపెనీల వద్ద అక్రమంగా భారీగా నగదు వసూలు చేశారని కొందరు ఇచ్చిన ఫిర్యాదుతో కాకాని గోవర్ధన్ రెడ్డిపై మరో కేసు నమోదైంది.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నాలుగవ ముద్దాయిగా ఉన్నటువంటి రుస్తుం మైకా మైనింగ్ కేసులో ఈరోజు SC ST court special judge కోర్టులో ఇన్ఛార్జి పోక్సో జడ్జి గారు ఆర్గ్యుమెంట్స్ వినడం జరిగింది. ప్రాసిక్యూషన్ వారు రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ చేశారు. కానీ వాళ్ళ వాదనలు వినిపించడానికి టైం అడిగారు. జడ్జి గారు ఎల్లుండికి ఇంకా వాయిదా వేయలేదు, రేపో ఎల్లుండో చూసుకొని వేస్తారని చెప్పారు. కాబట్టి వాళ్ళ వాదనలు వాయిదా ప్రకారం జడ్జి గారు ఎప్పుడు వాయిదా వేస్తారో చూసుకొని వాళ్ళ వాయిదా, ఆ వాయిదా ప్రకారం వాళ్ళ వాదనలు విన్న తర్వాత ఈ కేసులో బెయిల్ అప్లికేషన్లో తీర్పు అనేది వెలువడుతుంది. అది ఈరోజు మళ్ళీ వాళ్ళు ఫర్దర్ కస్టడీ కావాలని పిటిషన్ వేశారు. కానీ ఆ కస్టడీ పిటిషన్ ఇంతవరకు నంబర్ చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ 3 రోజులు కస్టడీ జరిగింది కాబట్టి ఇంకా ఫర్దర్ కస్టడీ ఏం అవసరం ఉంటుందని ప్రశ్నించడం జరిగింది. దాని మీద వాళ్ళు కోర్టు వారిని సాటిస్ఫై చేస్తే దాని మీద నమోదు చేయడం జరుగుతుంది. లేదంటే కోర్టు వారి ఇష్ట ప్రకారం కస్టడీ ఇష్టాలు అనేది బేస్ అయి ఉంటుంది. పీటీ వారెంట్ అనేది గుంటూరు కేసు. అది గుంటూరు కేసులో పీటీ వారెంటు ఇప్పుడు ఈ కోర్టులో ఈరోజు వాయిదా ఉన్నది కాబట్టి ఈ కోర్టులో వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ అవ్వడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారు. తర్వాత పీటీ వారెంట్ మీద ఎప్పుడు తీసుకుపోతారనేది అది వాళ్ళ గుంటూరు సిబిసిడికి సంబంధించిన ఇష్యూ, మాకు సంబంధించి. పీటీ వారెంట్ అక్కడ ఇచ్చారన్నారు, గుంటూరులో ఇచ్చారన్నారు. మరి వాడు ఎప్పుడు తీసుకుపోతారనేది వాళ్ళ ఇష్టం, అది మాకు తెలియదు. రిమాండ్ ఆటోమేటిక్గా బెయిల్ అప్లికేషను పెండింగ్ ఉన్నది, బెయిల్ రాలేదు కాబట్టి ఆటోమేటిక్గా రిమాండ్ పొడిగడం జరుగుతుంది. 14 రోజులు ఆటోమేటిక్గా ఉంటుంది. 23కి ఖచ్చితంగా మేము డిఫెన్స్ కౌన్సిల్గా బెయిల్ వస్తుందని ఆశిస్తాం. మెరిట్స్ ఉందని కూడా మేము భావిస్తున్నాం. కాబట్టి ఆయన మీద పెట్టిన కేసు అక్రమం కేసు కాబట్టి దానికి సరైన ఆధారాలు లేవని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఆ క్రమంలో మాకు బెయిల్ ఇవ్వాలని చెప్పి మేము వాదిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా బెయిల్ వస్తుందని మేము హోప్తో ఉన్నాం.
ఈరోజు నెల్లూరు SC/ST incharge judge గారి కోర్టులో రుస్తుం మైన్స్లో A4గా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్ గురించి డిఫెన్స్ కౌన్సిల్ వారి ఆర్గ్యుమెంట్స్ని జడ్జి గారు విన్నారు. తదుపరి ప్రాసిక్యూషన్ తరపున వాదనల్ని ఎల్లుండికి పోస్ట్ చేశారు. తదుపరి కేసు ఎల్లుండికి వాయిదా పడింది. ప్రస్తుతానికైతే ఈ రోజు వరకు అయితే ఆర్గ్యుమెంట్స్ విన్నారు డిఫెన్స్ కౌన్సిల్ వారి. ప్రాసిక్యూషన్ వాదనలు మాత్రం ఎల్లుండికి పోస్ట్ చేశారు. మళ్ళీ ఈరోజు కూడా ఫర్దర్ కస్టడీకి ఇంట్రాగేషన్లో సరైన వివరాలు రాబట్ట ఆయన సరిగా సమాచారం ఇవ్వనందున మళ్ళీ ఫర్దర్ కస్టడీకి పిటిషన్ అయితే వేశాము. అది కోర్టు వారి పరిధిలో ఉంది.